Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే అటుకులతో లడ్డు చేసేద్దామండి. అదేనండి Poha Laddu. భలే ఉంటుందండి టేస్ట్ అయితే. సో పెద్దగా టైం కూడా పట్టదు, వెరీ క్విక్గా చేసే రెసిపీ కూడా. బ్యాచిలర్స్ అయినా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సో 10 నిమిషాల్లో చేసుకునే హెల్దీ లడ్డు అనమాట. ఈ లడ్డూలు యాక్చువల్గా మనకి వారం వరకు కూడా నిలువ ఉంటాయండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. Recipe కోసం మనమైతే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో అటుకులు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పు యాక్చువల్గా 100 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో ఇక్కడ అటుకులు తీసుకునేటప్పుడు లావు అటుకులు అయితేనే ఈ రెసిపీకి బాగుంటాయండి. ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి. క్రిస్పీగా క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసి ఫ్రై చేశారంటే మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన ఈ అటుకుల్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన అటుకుల్ని ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి తీసుకోవాలండి. మిక్సీ గిన్నెలో తీసుకున్న అటుకులతో పాటు మనం ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా 100 గ్రామ్స్ ఆఫ్ అటుకులకి 50 గ్రామ్స్ ఆఫ్ షుగర్ అయితే సరిపోతుంది అనమాట. మీకు ఇంకా కొద్దిగా కావాలంటే అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్పూన్తో వేసుకుంటున్నాను. సో 50 గ్రామ్స్ ఆఫ్ చక్కెర అనమాట. ఈ అటుకులు చక్కెర వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత నున్నగా కాకుండా కొంచెం దొరకగా పట్టుకుంటే బాగుంటుంది అనమాట తినేటప్పుడు. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో పట్టుకుంటే సరిపోతుంది అనమాట. మిక్సీకి పట్టుకున్న పిండిని ఒక ప్లేట్లోకి పోసుకొని సో తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని, సో నేనైతే జీడిపప్పు, కిస్మిస్ అండ్ బాదం వేసాను అనమాట. సో మధ్యలోకి కట్ చేసి సన్నగా వేసుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఈ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ మన పిండిలోకి అయితే బాగా కలుపుకోవాలండి. బాగా ఇలాగా 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇవి ఉండలు చేయడానికి మనకి పాలు కావాలన్నమాట. సో మనకి ఒక 4 to 5 table spoon కాచి చల్లార్చిన పాలు తీసుకుంటే సరిపోతుంది అనమాట. పాలు ఎక్కువ పట్టవండి. మనం అన్ని పాలు ఒకేసారి వేసుకోకుండా ఇలా ఒక్కొక్క 2 స్పూన్లు వేస్తూ మనం ఉండలు చేస్తూ తక్కువైన కొద్దీ వేసుకోవాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మనకు కావాల్సిన సైజులో అయితే మన అటుకుల లడ్డూని చేసుకోవడమే అండి. లడ్డూలు చేసుకోవడానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఈజీగా కమ్మనైన మన అటుకుల లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇవి వారం రోజుల పాటు కూడా నిలువ ఉంటాయండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 2 వేలతో నొక్కుతూ కొంచెం ప్రెస్ చేస్తూ లడ్డూని చేయాలన్నమాట. సో ఇలా చక్కగా మనం ఇంకా అటుకుల లడ్డు చేసేసుకోవడమే అనమాట మనకు కావాల్సిన సైజులో. సరేనండి, వెరీ ఈజీగా అయిపోయే అటుకుల లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ చేయడం అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.